రైతులందరికీ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించింది ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించారు ఆగస్టు పదిహేనో తేదీ వైరా నియోజకవర్గ కేంద్రంలో ముఖ్యమంత్రి గారు రైతు సంబరాలు సభ పెట్టి సాగుకు జీవం రైతుకు ఓతం అనే పేరుతో సభ పెట్టారు ఆ సభలో మూడో విడత రుణమాఫీ ప్రకటిస్తూ రుణమాఫీ పూర్తయినట్లుగా ప్రకటించారు ఆ మరుసటి నాడే హైదరాబాద్లో అనేక నగరాల్లో ముఖ్యమంత్రి గారు ఓర్డికులు పెట్టి పాదాభి శాఖలు చేసినటువంటి సందర్భం మనం చూసాం కానీ ఆచరణలో చూస్తే ఆగస్టు పదహారు పదిహేడు తేదీల్లో చూసిన తర్వాత రైతుల అకౌంట్లు డబ్బులు వస్తాయని చెప్పి ఆశపడి ఎదురు చూసిన రైతులందరూ కూడా నిరాశ చెందారు దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రుణమాఫీ కోసం తీసుకొచ్చిన ఐదు వందల అరవై ఏడు ఉందో దాంట్లో విధించినటువంటి నిబంధనల మూలంగా లక్షల మంది ఈ రాష్ట్రంలో రుణమాఫీకి నోచుకోలేదు ఖమ్మం జిల్లాలో ప్రధానంగా మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నూట యాభై ఏడు మంది రైతులు అర్హుల జాబితాలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు చేరితే కేవలం మూడు విడతల్లో కలిపి లక్ష పదిహేను వేల మూడు వందల నలభై మూడు మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది అంటే ముప్పై శాతం లోపు మాత్రమే ఖమ్మం జిల్లాలో రుణమాఫీ జరిగింది ఇక్కడ వ్యవసాయ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు రాష్ట్రానికి రాబడి తీసుకొచ్చే రెవెన్యూ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు రాబడిని ఖర్చు చేసే ఆర్థిక మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు కానీ ఖమ్మం జిల్లా రైతులు ఏ పాపం చేశారో తెలియదు కానీ దాదాపుగా రెండు లక్షల యాభై ఆరు వేల మంది రైతులకు రుణమాఫీ కావాల్సినటువంటి అవసరం ఉంది ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో పట్టాదారు పాస్ పుస్తకాలు లేకుండా పానీ నకలు పెట్టి రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకి రుణమాఫీ కాలేదు రెండు లక్షల రూపాయల పైన ఉన్నటువంటి వాళ్ళది ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం అయ్యా కట్టండి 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 అంటారు ఈయనేది ఎప్పుడో చెప్పండి మీరు కట్టమంటారు రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు అప్పు కట్టమంటున్నారు మీరు ఎప్పుడూ ఆ పైన ఉన్నటువంటి రైతులకి మళ్ళీ బ్యాంక్ అకౌంట్ కి రుణమాఫీ జమ చేస్తారు అది సెప్టెంబర్ పదిహేనా అక్టోబర్ పదిహేను నవంబర్ పదిహేనా డిసెంబర్ పదిహేను తుది గడువు పెడితే వీళ్ళు రైతులు కడతారు లేదు ఈరోజు వ్యవసాయం ప్రారంభమైంది ఎరువులకి విత్తనాలకి కూలీలకే డబ్బులు లేని రోజుల్లో మీరు అదన ఉన్నటువంటి డబ్బులు తీసుకొచ్చి కట్టమంటున్నారు ఇది భావ్యమైన మీరు కూడా రైతులు వ్యవసాయమే పొలాలం అప్పుడు అప్పుడప్పుడు తిరుగుతున్నట్టుగా మేము చూస్తూ ఉన్నాం రైతులు కాబట్టి మీరు రైతుల బాధలు అర్థం చేసుకొని రెండు లక్షలు కూడా మీరు ఎన్నికల నాడు ఏదైతే చెప్పారో మీరు జమ చేస్తున్న రెండు లక్షలు చేయండి మాకు యాభై ఏడు లక్షలు మిగిలితే బ్యాంకు వాడు రెన్యువల్ చేసి మాకు కొత్త కింద ఫీల్ చేస్తారు ఆ విధమైనటువంటి నిబంధనలు ఉండాలి తప్ప ఇవాళ రైతుల్ని కాలయాపం చేసేదానికోసం అనేది మేము తెలంగాణ రైతు సంఘంగా చెప్పదలుచుకున్నాం ఇవాళ ప్రభుత్వానికి స్పష్టత లేదు ఎందుకంటే నిన్నటిదాకా చెప్పారు ఏవో ఆఫీసులు పోయి దరఖాస్తులు పెట్టమని రైతులందరూ పోయారు దరఖాస్తు పోతే నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు పోతే ఏం చెప్పారు నీకు ఏ బ్యాంకులు అప్పుందో స్టేట్మెంట్ అన్నారు కోఆపరేటివ్ బ్యాంకు దగ్గర పోయారు ఎస్బీఐ బ్యాంకుల దగ్గర పోయారు ఇతర బ్యాంకుల దగ్గర స్టేట్మెంట్ తీసిపోయి ఇచ్చారు ఇప్పుడు ఏమంటున్నారు నిన్నటి నుంచి ఏం చెప్తున్నారు మేము యాప్ ఓపెన్ చేసినాం మీ ఇంటికే వస్తారంట అంటే ఈ వారం రోజులు పనంత ప్రధాన కాలయాపన మళ్ళీ మేము మళ్ళీ మా ఇంటికి వచ్చి ఆయన యాప్లో నీకు ఎందుకు రేషన్ కార్డు లేదు నీ పిల్లలు ఎంతమంది నీ కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు నీ ఆధార్ కార్డు ఏంటి నీ బ్యాంక్ అకౌంట్ ఏంటి నీ ఏంటి అని ఇప్పుడు వెరిఫికేషన్ చేస్తారట అంటే వారం రోజులు అది వారం రోజులు ఇది కానీ తుది గడువు ఎప్పుడు అందుకని రైతులందరం కూడా మేము అడిగేది వాళ్ళ రేవంత్ రెడ్డి గారు పేటం కదలాలను వ్యవసాయ మంత్రి గారు రాజీనామా చేయాలని మేము అడగట్లేదు మా రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది బ్యాంకుల్లో ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ రైతులకి మీరు చెప్పిన మాట రుణమాఫీ చేస్తామని అదే మాటని నెరవేర్చండి రైతులందరికీ ఎలాంటి షర్తులు లేకుండా వ్యవసాయం చేసే వాళ్ళకి చిన్న సిరు ఉన్న సిరు వ్యాపారులు వాళ్ళు వ్యవసాయం చేసినప్పుడు నష్టపోతున్నారు కాబట్టి రుణమాఫీ చేస్తున్నారు కాబట్టి ఎలాంటి బేషరతు లేకుండా షర్తులు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీని అమలు చేసి ఈ రైతులందరినీ ఆదుకోవాలని తుదిగడు ప్రకటించి దాని లోపల రుణమాఫీ చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు పూర్తి స్థాయిలో ఈ జిల్లా మాఫీ కాలేదు దాదాపు నలభై శాతం రైతులకే రుణమాఫీ వర్తించింది అరవై శాతం మంది రైతులకు వర్తించలేదు కాబట్టి ఇవాళ మేము గతంలో రైతు సంఘం ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లో నిరసన తెలియజేశాం ఈ రోజు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం ఇవాళ రైతు సంఘం సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు ఎప్పుడు రోడ్ల మీద వచ్చాయో ప్రభుత్వం కుట్టి సాగుతులు చెప్పి ఇవాళ సాంకేతిక లోపాల పేరుతో ఏ వాళ్ళని దరఖాస్తులు తీసుకోమని చెప్తా ఉన్నారు కానీ స్పష్టంగా రెండు లక్షల రూపాయలు మీ అందరికీ కూడా మాఫీ చేస్తామనే ప్రకటన మాత్రం చేయట్లేదు ఇవాళ రెండు లక్షల పైన పైబడిన రైతులందరూ కూడా జమ చేయమంటున్నారు ఇవాళ కష్టకాలాలు ఉన్న రైతులు ఇవాళ డబ్బులు ఏడు నుంచి తీసుకొచ్చి బ్యాంకులో జమ చేస్తారు అందుకోసం ఇవాళ మేము డిమాండ్ చేస్తాను ప్రభుత్వం జమ చేయాల్సిన రెండు లక్షల రూపాయలని బ్యాంకులో జమ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయాలి లేని పక్షాలు ఇవాళ ఆందోళన ఆందోళనలతో పరిమితం కాదు రాబోయే కాలం ప్రభుత్వం సక్రమంగా సక్రంగా రైతుల పక్షాన ఆలోచించకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన పోరాటాలకి ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా